శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
కథా గమనాన్ని వీళ్ళిద్దరూ కూడా చాలా పకడ్బందీగా ఎన్నుకుంటారు. బాలయ్యబాబు ఎన్నుకుంటారు, బాలయ్యబాబు ఇంకా కొంచెం అజాగ్రత్త పడతాడేమో, చిరంజీవి గారు చాలా గట్టిగానే ఎన్నుకుంటాడు.
ఉమ్. మరి ఎందుకు ఆయన ఎ- ఎక్కడ మైనస్ పాయింట్ ఉంది అంటారు? మరి ఆయన సినిమాలు ఎందుకు సినిమాలు ఎందుకు ముందుకు రావట్లేదు మరి?
మైనస్ అని ఎందుకు అనుకోవాలి మనం? అన్ని సినిమాలు హిట్ అవ్వాలని రూల్ ఏమన్నా ఉందంటే ఒక్కో సినిమా ఒక్కో రకంగా హిట్ అవుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి చిరంజీవి గారి సినిమాలు ఏమో అట్టర్ ఫ్లాప్లు ఏం లేవు కదా, అవి కూడా హిట్లే కదా. నేనేమంటానంటే ఇప్పుడు నిజంగా ఒక వండర్ ఆ వయసులో మిసాల పిల్లన్న సాంగ్ చూస్తుంటే మాకే అసూయ వస్తుంది చిరంజీవి గారిని చూస్తే.
ఉమ్. ఆ.
ఏంటి ఏంట్రా బాబు ఇలా ఉన్నాడు, మనమేమో ఆయన మీద పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు చిన్నవాళ్ళు మనం ఎలా ఉన్నాయంటారు బాబు అనుకుంటున్నాం మేము.
ఉమ్.
వాస్తవంగా అలా చేయడం కూడా ఒక ఇదే కదా, గొప్పతనమే కదా.
ఉమ్.
కాబట్టి బాలయ్య బాబుకి చిరంజీవికి పెట్టకూడదు, ఎందుకంటే ఇద్దరు సహధ్యాయులు, ఎవరు ఎవరి తీరులో వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
ఉమ్.
ఎవరు ఇద్దరు కూడా జనాల్ని అలా అరలించ అలరించాలి, మన సంతోషపెట్టాలనే ఆలోచనలో ఉన్న వ్యక్తులే.
ఉమ్. ఉమ్.
నిరంతరం సినిమా ఇండస్ట్రీ కోసం, సినిమా పరిశ్రమ కోసం, సినిమా అభిమానుల కోసం పరితపించే వ్యక్తులే.
ఉమ్.
కాబట్టి ఇద్దరు కూడా, ఇద్దరిలో ఒకరు బెస్ట్ ఒకరు తక్కువ అని చెప్పి ఎప్పుడు మాట్లాడకూడదు.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా ఇద్దరు కూడా మనకి సూర్యచంద్రుల్లాగా మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక గొప్ప వ్యక్తులే.
ఉమ్. ఉమ్. సరే, ఇప్పుడు ఇద్దరివి రెండు సినిమాలు వస్తున్నాయి, అఖండ టూ, మన శివశంకర్ వరప్రసాద్. మరి ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అంటారు మీ దృష్టిలో?
ఇప్పుడున్న పరిస్థితులు అయితే మన మన శివశంకర్ వరప్రసాద్కి ఉంది.
మరి ఆల్మోస్ట్ అందరు అఖండ టూ అంటున్నారు.
అది అఖండ టూ అనేది ఇంతకుముందు చూసాం కదా, ఆ ప్యాటర్న్లోనే కొంచెం అటు ఇటుగా మారుతుంది.
ఆ.
కానీ శివశంకర్ వరప్రసాద్ కథ వేరేగా ఉంటుంది.
ఉమ్.
కాబట్టి శివశంకర్ వరప్రసాద్కి మా ఓటు.
ఉమ్. సో ఇప్పుడు అనిల్ రావిపూడి గారికి కెరీర్ లో ఇప్పటి వరకు కూడా ఒక్క ఫ్లాప్ లేదు. మరి శ- చిరంజీవి గారి వల్ల ఇప్పుడు దెబ్బ పడుద్దేమో అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు.
అభిప్రాయం కాదు, కొంచెం ఈర్ష్యా ద్వేషాలు, కుళ్ళు కుతంత్రాలు ఉండే ఉండేటటువంటి మనుషులు మాట్లాడే మాటలు. ఎవరైనా మనిషి అభ్యుదయానికి, మనిషి ఎదుగుదలకి అది ఏ రంగంలో ఉన్నా బాగుండాలని కోరుకోవాలి తప్ప బాగోదు పాడైపోతుందని అంటే వాడు స్వార్థపరుడు, నికృష్టుడు అని చెప్పి మనం ఆలోచించాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా తెలుగు సినిమా అంటే మేము సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళం కాబట్టి మాకు రెండు సినిమాలు బాగుండాలి, ఇద్దరు బాగుండాలి.
ఉమ్. ఉమ్.
ఆ వయసులో వీళ్ళు ఇంకా యాక్ట్ చేసినందుకు యాక్ట్ చేస్తున్నందుకు వాళ్ళు అభినందిస్తూ మేము ముందుకు సాగుతూనే ఉండాలి.
మైనస్ పాయింట్ ఎక్కడ ఉంది అంటే ఇప్పుడు Bala Krishna గారి ఏజ్ చూస్తే ఏజ్ ప్రకారం క్యారెక్టర్లు ఎంచుకుంటున్నాను.
చిరంజీవి గారికి అవును.
ఇప్పుడు భగవత్ కేసర్లో అతని క్యారెక్టర్ ఏంది, ఒక ఓల్డ్ ఏజ్ క్యారెక్టర్.
ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి రజనీకాంత్ గారు ఉన్నారు, జైలర్ సినిమాలో ఆయన క్యారెక్టర్ ఏంది, ఒక మనవడికి తాత క్యారెక్టర్ వేశాడు.
అవును.
కానీ ఆ ఫ్లో పోకుండా వాళ్ళ పవర్ చూపించుకునే సీన్స్లలో పర్టికులర్ గా పవర్ చూపించుకున్నారు.
ఉమ్.
ఇక్కడ ఏమైతుందంటే చిరంజీవి సార్ వల్ల, ఆయన ఇమేజ్ వల్ల డైరెక్టర్లు ప్రతి ఒక్కళ్ళు కథకి చిరంజీవి సార్ని తీసుకోకుండా చిరంజీవి సార్ మీద కథ రాస్తున్నారు. అది వచ్చింది ఇండస్ట్రీకి.
ఉమ్. ఉమ్.
అందుకని ఇప్పుడు భోలా శంకర్ పోయింది, తర్వాత కొంచెం ఆచార్య పోయింది, ఇవన్నీ పోయినాయి.
ఉమ్.
వాల్తేరు వీరయ్య వచ్చింది. అంటే కథ పరంగా తీసుకుంటే అక్కడ వాల్తేరు వీరయ్య సక్సెస్ అయింది.
అవును. ఉమ్. ఉమ్.
అంటే ఖచ్చితంగా సక్సెస్ ఉంటది చిరంజీవి సార్కి.
ఉమ్.
ఇప్పుడు అనిల్ రావు ఇప్పుడు కంపల్సరీ కామెడీ జోనర్ లో వస్తాడు కాబట్టి కామెడీ అంటే మినిమం మినిమం హిట్ అయ్యే సినిమా ఖచ్చితంగా చిరంజీవి సారే కాబట్టి మనకి ఇండస్ట్రీకి కామెడీ పరిచయం చేసింది, ఆటోమేటిక్ హిట్ అవుతుంది అన్న.
ఉమ్. అవును. సో ఇప్పుడు బాలయ్య గారిది అఖండ టూ కూడా వస్తుంది కదా, మరి ఈ సినిమాకి ఎక్కువ బజ్ ఉందా, మన శివశంకర ప్రసాద్కి ఎక్కువ ఉందా అంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఆల్రెడీ అఖండ చూసినాం, బీజిఎం ఆ తమను ఏక ఏకంగా నందమూరి తమన్ అని ఇచ్చారు ఆయనకి, ఇంకా ఏ రేంజ్ లో కొడతాడన్న.
ఉమ్.
అంటే ఇప్పుడు పోటీ కానీ అఖండ టూకున్న హైప్ మన శివశంకర్ వరప్రసాద్కి రాలేదు. కానీ పెద్ద ఇప్పుడు ఇద్దరు పెద్దోళ్ళు కాబట్టి ఖచ్చితంగా మంచి మూమెంట్ లో వస్తారు కాబట్టి ఇద్దరు సినిమాలు హిట్ అవుతాయి. ఎందుకంటే ఆయన సినిమా టికెట్ దొరకపోతే ఇటు వెళ్తాం, ఇక్కడ దొరకపోతే అటు వెళ్తాం. రెండోది ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు మంచిగా పెద్ద పెద్ద వేదికల మీద, ఆ Bala Krishna మన ఇద్దరం కలిసి ఒక సినిమా తీద్దాం, బోయపాటి సిద్ధం చేసుకో కథ అన్నాడు.
ఉమ్.
వాళ్ళకి ఎంత ఫ్రెండ్లీ నేచర్ ఉన్నప్పుడు మనం కొట్టుకోవడం ఎందుకన్నా?
ఉమ్. ఓకేనా, లాస్ట్ గా చిరంజీవి గారు ఎట్లాంటి క్యారెక్టర్లు ఎంచుకుంటే బాగుంటది అంటారు?
ఆ నేను చెప్పా కన్నా ఇందనక, అంటే ఇప్పుడు డైరెక్టర్లు డైరెక్టర్లు చెప్పే కథను బట్టే ఉంటది.
ఉమ్.
ఒకవేళ కన్విన్స్ చేసి సార్ ఈ క్యారెక్టర్కి ఇలా ఉండాలని కన్విన్స్ చేసి క్యారెక్టర్ తగ్గ పాత్రలు చేస్తే ఇంకా సూపర్ హిట్ అయితే, ఒకవేళ కమర్షియల్ ఎలిమెంట్స్ ప్రకారం ఇప్పుడు సార్ అంటే ఆ రేంజ్ లో ఉంటది, ఆ గ్రేస్ ఉంటది కాబట్టి అట్లా రాసుకుంటున్నారు, మార్చుకుంటే బాగుంటది డైరెక్టర్సే.